సో వ్యూవర్స్, ఈ రోజు అయితే కేసరి టెక్స్టైల్ కంపెనీ ఇంకో కొత్త మన లొకేషన్ అయితే లాంచ్ చేశారండి. సో ఇప్పుడు చాలా అంటే చాలా దగ్గరకు వచ్చేసింది. మీరు ఆలోచించారు అసలు సూరత్ గుజరాత్ కు వచ్చి డైరెక్ట్ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి కలుద్దాం అనుకున్నట్టయితే ఒక్కసారి ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ లో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మన Surat railway station. So first Surat railway station మీరు దిగంగానే ఫస్ట్ మన నేషనల్ ఫ్లాగ్ అయితే ఇక్కడ మీకు కనబడబోతుంది. అగైన్ దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే ఒక 50 సెకండ్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి. అగైన్ 50 సెకండ్స్ వాకబుల్ డిస్టెన్స్ లో ఏదైతే పెద్ద బిల్డింగ్ చూస్తున్నారుగా దాని పక్కనే మోహన్ మిఠాయి వాళ్ళ ఉంది. సో దాని పక్కనే మన కేసరి టెక్స్టైల్ కంపెనీ అయితే కొత్త లొకేషన్ తీసుకొని వచ్చేసింది. సో ఇప్పుడు సూరత్ గుజరాత్ వస్తున్నారా, ఇప్పుడు దళాల వల్ల ఇబ్బంది పడే అవసరం లేదు, ఇంకా ఆటో డ్రైవర్స్ వల్ల ఇబ్బంది పడే అవసరం లేదు. సో ఇప్పుడు డైరెక్ట్ మీరే మీ ఇంకా మంచి మీ హార్డ్ మనీని సేవ్ చేసుకొని ఇంకో కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. సో ఒక చిన్నప్పటి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేకపోతే ఒక ఏదైనా రెంటల్ బిజినెస్ చేద్దాం అనుకున్నా, లేకపోతే ఇంటి దగ్గరనే కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళందరికీ ఒక మంచి ఆపర్చునిటీ తీసుకొని వస్తున్నాను. సో నాతో అయితే ఫాలో అయిపోండి, కంప్లీట్ లొకేషన్ అయితే నేను చూపించేస్తాను మీకు. సో వ్యూవర్స్, ఎలా అయితే నేను మీకు రూట్ చూపించాను కదా, రైల్వే స్టేషన్ నుంచి కొద్దిగా 50 సెకండ్స్ ముంగటికి వచ్చినట్టయితే సో ఇది మన ఫేమస్ స్పాట్ అండి, మోహన్ మిఠాయి వాలా. అగైన్ ఇక్కడ నుంచి కొద్దిగా ముంగట్ మూవ్ అయినట్టయితే మీరు నన్ను ఫాలో అవుతూ ఉండండి. సో కంప్లీట్ మీకు కేసరి టెక్స్టైల్ కంపెనీ కొత్త లొకేషన్ అయితే నేను చూపెట్టబోతున్నాను. అగైన్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ దగ్గరనే ఆటో స్టాండ్స్ ఉన్నాయి, బస్ స్టాప్స్ ఉన్నాయి, ఇంకా రైల్వే స్టేషన్ కూడా ప్రతి ఒక్క ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మీకు ఉంది. కానీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వాడే అవసరమే లేదండి, ఎందుకంటే కేసరి టెక్స్టైల్ కంపెనీ చాలా అంటే చాలా దగ్గరకు వచ్చేసింది. అగైన్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదంతా కంప్లీట్ గా 5 ఫ్లోర్ బిల్డింగ్స్ మొత్తం మన కేసరి టెక్స్టైల్ కంపెనీదే. సో ఇక్కడ ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ మీకు కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇదంతా కంప్లీట్ బిల్డింగ్ వచ్చేసి మన కేసరి టెక్స్టైల్ కంపెనీ అండి. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. సో మీకు ప్రతి దగ్గర బోర్డింగ్స్ కనిపిస్తాయి మన కేసరి టెక్స్టైల్ కంపెనీది. సో ఇక్కడ చూసుకున్నా, అగైన్ ఇక్కడ చూసుకున్నా కూడా మన కేసరి టెక్స్టైల్ కంపెనీ బోర్డింగ్స్ ఉంటాయి. సో ఇదంతా కంప్లీట్ గా మీకు women's related, men's related, kids related ప్రతి ఒక్క ఆర్టికల్స్, అది కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ లో. ఇంకా ఏషియాలో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన కేసరి టెక్స్టైల్ కంపెనీ ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్ రైల్వే స్టేషన్ ముంగటికి అయితే వచ్చేసింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇదంతా మన Kesari textile company new location అండి. So Doliwala square within 50 seconds walkable distance with railway station దగ్గర నుంచి. సో ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు, ఈ రోజు వచ్చేసి మన కేసరి టెక్స్టైల్ కంపెనీకి విజిట్ చేసి మన సొంత వ్యాపారం అయితే స్టార్ట్ చేసేసుకోండి. సో వ్యూవర్స్, ఒక్కసారి మనం ఇక్కడ లోపలికి ఎంటర్ అయిపోయినట్టే మన కేసరి టెక్స్టైల్ కంపెనీ ఇదంతా మనకు వచ్చేసి రిసెప్షన్ ఏరియా అండి. So at a time 50,000 members కూడా వచ్చినా మనకి ఏమి ఇబ్బంది లేకుండా మీరు ఈజీగా ఇక్కడ సెటిల్ అయిపోయి మీ కన్సర్న్ ఏంది, మీ బిజినెస్ పర్పస్ ఏంది, కంప్లీట్ గా మాకు కేవైసీ ప్రాసెస్ మీరు మా ఎగ్జిక్యూటివ్ తో క్లియర్ చేసినట్టయితే ఒక రైట్ సేల్స్ పర్సన్ అయితే అసైన్ చేసేస్తారు. అగైన్ మీకు ఇక్కడ నుంచి అయితే మీరు ఎంటర్ అయిపోవచ్చు. సో మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ A to Z categories లో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో మీకు ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. అగైన్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సో ఇదంతా మా రిసెప్షన్ ఏరియా. ఇక్కడ ఒక 5 minutes KYC process ఉంటుంది. సో మీరు ఆ కేవైసీ ప్రాసెస్ ని ఫాలో అయిపోయినట్టయితే మీకు ఒక రైట్ సేల్స్ పర్సన్ అసైన్ చేస్తారు. ఎవరికైతే 10 to 15 years of sales experience ఉంటుందో సో వాళ్ళకి ఒక సేల్స్ పర్సన్ అసైన్ చేసినాక మీకు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మన స్టేట్ లో మన ఏరియాలో ఏదైతే కలర్ చార్ట్ నడుస్తాయో, ఏదైతే ప్రోడక్ట్స్ నడుస్తాయో, సో ప్రాపర్ గైడెన్స్ తోడైతే మీకు ఒక మంచిగా ఒక అడ్వైజ్ అయితే ఇస్తారు. సో దాంతో మీరు ఒక చిన్నపాటి మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. సో వర్డ్స్ ఒక్కసారి ఇక్కడ రిసెప్షన్ నుంచి మాకు రైట్ సేల్స్ పర్సన్ అసైన్ కాగానే మనం ఇక్కడ నుంచి కొద్ది ముంగటికి వెళ్ళినట్టయితే సో మనకి ఇంకా లిఫ్ట్ ఏరియా రాబోతుంది. సో లిఫ్ట్ ఏరియాకి ఒక్కసారి మనం లిఫ్ట్ ఏరియాకి వెళ్ళినట్టయితే సో అక్కడ నుంచి first floor, second floor, third floor, ఇంకా ఫిఫ్త్ ఫ్లోర్ దాకా అయితే మీరు ప్రతి ఒక్క ఫ్లోర్ అయితే మీరు ఈజీగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇంకా మీకే వెరైటీస్ కావాలో సో ఆ వెరైటీస్ అన్ని అయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఇదైతే మన లిఫ్ట్ ఏరియా అండి. సో ఇక్కడ నుంచి మీరు వెళ్ళినట్టయితే మీకు first up to fifth floor దాకా అయితే ఫుల్ గా యాక్సెస్ ఉంటుంది.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।